తెలంగాణలో అధికార కాంగ్రెస్పై మాజీ మంత్రి BRS Working President KTR మరోసారి తీవ్ర విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలుగా అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిందంటూ ఆరోపించారు. కేసీఆర్ హయాంలో మైనార్టీల కోసం రెండు వందల నాలుగు గురుకుల విద్యా సంస్థలు ఏర్పాటు చేయడంతో పాటు ఉన్నత విద్య కోసం విదేశీ విద్య సహాయం కింద ప్రత్యేకంగా ఇరవై లక్షల స్కాలర్షిప్ కూడా ఏర్పాటు చేసినట్లు కేటీఆర్ అన్నారు. అటు కాంగ్రెస్ అధికారంలోకి రావడం కోసం అడ్డగోలు హామీలు, మాయమాటలు చెప్పి అన్ని వర్గాలను మోసం చేసిందని కేటీఆర్ ఆరోపించారు. చదువుకున్న విద్యావంతులు పోలింగ్ రోజు బయటకొచ్చి సరైన నిర్ణయం తీసుకోవాలని కోరారు.
అని చెప్పి రెండు వందల నాలుగు గురుకుల పాఠశాలలు ఓన్లీ మైనారిటీ పిల్లలు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, సిక్ కావచ్చు, మైనారిటీ పిల్లల కోసం పెట్టినారు. అందులో నూరు పాఠశాలలు కేవలం ఆడపిల్లల కోసమే పెట్టి వారిని కూడా ప్రత్యేకంగా మరి కాపాడింది కేసీఆర్ గారు. వాళ్ళు నిజంగా ఈ పిల్లలు ఇక్కడ ధైర్యంగా నిలబడి.